We want, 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 we want. జరగాలి జరగాలి అమ్మాపురం పంచాయతీకి న్యాయం జరగాలి, జరగాలి జరగాలి అమ్మాపురం పంచాయతీకి న్యాయం జరగాలి, జరగాలి జరగాలి అమ్మాపురం పంచాయతీకి న్యాయం జరగాలి. We want, we want, we want.
బుడమేరుకి మళ్లీ వరద పెరిగింది. ప్రజలందరూ ఆందోళన చెందుతా ఉన్నారు. నిన్నటి వరకు కొద్దిగైనా ఊపిరి పీల్చుకుందాం అనుకుంటే మళ్లీ ఈ పెరిగిన వరదతో గందరగోళానికి గురయ్యారు. నిన్నటి వరకు కనీసం కొద్ది మందికైనా రోడ్డు మీదకైనా నిత్యావసరాలు ఏదో అందినాయి. ఇవాళ లోపల ప్రాంతాలకు వెళ్ళక ప్రజలు రోడ్డెక్కి ఆందోళన కూడా చేసే పరిస్థితి అంపాపురం పంచాయతీ, విజయవాడ కార్పొరేషన్ బోర్డర్లో వచ్చింది. కేంద్ర మంత్రి గారు వచ్చారు, చూశారు, వెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు బాగా పనిచేస్తున్నారని పొగడ్తలు వర్షం కురిపించారు. అభ్యంతరం లేదు. కానీ కావాల్సింది పొగడ్తలు కాదు, కేంద్రం నుండి సహాయం కావాలి. వారు చూస్తారంట, తర్వాత దళ బృందాలు వస్తాయంట, వాళ్ళు నివేదికలు ఇస్తారంట, ఎప్పుడో డబ్బు ఇస్తారు. ఏంటి ఉపయోగం? వాళ్ళ కళ్ళకు కనపడతా ఉంది కదా. వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. కనీసం ముందు పదివేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేయండి. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చేయాల్సిన పని పైన ప్రచారము, ఆర్భాటము ఇదంతా ఒక భాగం, అది కాదు. ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క ఏరియాకి అధికారుల్ని, ప్రజాప్రతినిధులు కేటాయించి వాళ్ళ ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు, కనీసం తిండి, మంచినీరు ఇటువంటిది ఏర్పాటు చేయాలి. బయటికి వెళ్ళటానికి ముసలివాళ్లు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు వాహనాలు లేక, పడవలు లేక, ట్రాక్టర్లు లేక బతిమలాడుకుని బయటికి రావడానికి ఎన్ని అవస్థలు పడతా ఉన్నారో. ఏ ఇది తీర్చలేదా ప్రభుత్వం? మరి ఎందుకని ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఎందుకు చేయలేరు? పై పై ప్రాంతాల్లో చేయటం కాదు, ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఏర్పడింది. అందుకే గవర్నమెంట్ ఇప్పటికైనా సరే క్షేత్రస్థాయిలో పని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ అభినందించడము, వాళ్ళు వీళ్ళని పోగొట్టడం వీటితో కాదు, వాళ్ళ నుంచి నిధులు సంపాదించాలి, సామగ్రి సంపాదించాలి. రెండోది, ఎవరి చేతిలో చిల్లి గవ్వలేదు. మరి దానికి కనీసం ఏ పని చేయాలన్నా చేతిలో డబ్బు లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఇంట్లో సరుకులు లేవు, బళ్ళు రిపేర్ వచ్చినాయి, బయటికి వెళ్ళడానికి రవాణా ఛార్జీలకు డబ్బు లేవు. మొన్నటి వరకు పడవల మీద వెళ్ళాలంటే రెండు వేలు మూడు వేలు డిమాండ్ చేశారు. ఇవాళ బయటకు వచ్చి ఏ వాహనం ఎక్కాలన్నా లేని పరిస్థితి ఏర్పడింది. మరి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఆరు రోజుల్లోనే నరకం చూపించారు. మొదటి రోజు హెచ్చరిక లేదు, కనీసం పెరుగుతుందని హెచ్చరిక ఇవాళ చేయలేదు. పోనీ బయటికి తీసుకొచ్చే మార్గం లేదు. ఎక్కడ ఎలా ఉండాలి? ఇంత అగమ్యగోచరమైనటువంటి పరిస్థితి. పైకి చూస్తే మాత్రం ఇదిగో అదిగో అంటూ ఊరిస్తా ఉన్నారు. అందుకే ఈ ఆరు రోజులు నరకం నుండి బయటేయాలంటే కనీసం ప్రభుత్వం నిత్యావసరాలతో పాటుగా వాళ్ళకి చేతిలో నగదు ఉండాలి. వాళ్ళ ఏ అవసరం తీరాలన్నా తక్షణ సాయంగా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వండి. తర్వాత ఆస్తి నష్టం వేయండి. ఒక్కొక్క ఇంటికి లక్ష దగ్గర నుండి ఇంకా అనేక లక్షల రూపాయల నష్టం జరిగింది, ఆ అంచనా వేయండి. చిన్న వ్యాపారులకి, అదేవిధంగా చిన్న పరిశ్రమలు, ఒకళ్ళు కాదు, ఇప్పుడు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళ ఇటువంటి పరిస్థితి, కరెంటు బిల్లులు వాయిదా వేస్తూ ఉన్నారు. వాయిదా వేయటం కాదు, కరెంటు బిల్లులు రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అందుకే వీటి మీద చేస్తున్నాం. సిపిఎం పార్టీగా ప్రజలకు అండగా నిలుస్తున్నాం. ఈరోజు ajith singh nagar పైపుల రోడ్లో వరద ప్రాంతాల మధ్యలోనే భోజన కేంద్రం ప్రారంభించాం. ఉదయం దగ్గర నుంచి నిరంతరం అక్కడే వండి వారికి అందరికీ కూడా భోజనం చేయగలిగిన సహాయం చేస్తా ఉన్నాం. ఇంకోవైపున వైద్య సహాయం అనేక సంఘాల వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వస్తున్నటువంటి ఒకవైపున వాళ్ళకి దుప్పట్లు, అలాగే వాళ్ళకి బట్టలు, అలాగే వాళ్ళకి బిస్కెట్లు, దోమల చక్రాలు, అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, ఇంకా ఎంతో మంది రాష్ట్రం నుంచి వస్తున్నారు. వాళ్ళందరి సహాయం తీసుకుని ఇంటింటికి మా దళాలు వెళ్లి పనిచేస్తున్నారు. రాష్ట్రం నలుమూల నుండి సిపిఎం కార్యకర్తలు, విద్యార్థి, యువజన, కార్మిక సంఘాల కార్యకర్తలు, నేతలు వచ్చారు. వాళ్ళందరూ వాలంటీర్లుగా నీళ్లలో మూడు అడుగులు నాలుగు అడుగులు లోపలికి వెళ్లి పనిచేస్తున్నారు. మా సేవలు అందించడంతో పాటుగా ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత మీద వాళ్ళ మీద ఒత్తిడి చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం కదలాలి, ఉన్నటువంటి యంత్రాంగాన్ని సరిగా వినియోగించాలి, వస్తున్నటువంటి సహాయ కార్యక్రమాలన్నీ కింది స్థాయిలో ప్రజలకి చేరాలి, వాళ్ళలో నమ్మకం, భరోసా కల్పించాలి. విజయవాడలో ఉన్న అధికార పార్టీ ప్రజాప్రతినిధులు చేతులెత్తేశారు. వాళ్ళు అసలు కనీసం మొహం చాటేశారు. ఎన్నికలు వచ్చినప్పుడు ఇంటింటికి తిరిగారు. ఏ వాళ్ళ వరదలో ఉంటే ఎందుకు రారు వాళ్ళు? జనం అందరూ నీళ్లలో ఉంటే ఏమైపోయారు? ఎక్కడో ఫోటోలకు ఫోజులు ఇవ్వటం కాదు, క్షేత్రస్థాయికి రండి, చేయండి, మేమందరం చేస్తున్నాం, మీరు అధికారంలో ఉన్నారు, బాధ్యత కలిగిన వాళ్ళు, మీరు ఎందుకు చేయరు? వాళ్ళు అడ్రస్ లేకుండా పోతా ఉన్నారు. అందుకే ప్రజల కష్టాలు తీర్చండి, బుడమేరుకి శాశ్వతమైనటువంటి నివారణ చర్యలు తీసుకోండి. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం లేదు, మొత్తం ఇరవై ఏళ్లలో ఉన్న అన్ని ప్రభుత్వాలు ఈ budameru పట్టించుకోవడంలో విఫలమైన. ఎవరు ఏ బాధ్యత నుండి తప్పించుకోలేరు. ఒకళ్ళు ఒకళ్ళు నిందలు కాదు, మీ ఇద్దరిది గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా మీ ఇద్దరిది బాధ్యత ఉంది. ఇప్పటికైనా శాశ్వత చర్యలు తీసుకోవాలని సిపిఎం గా మేము డిమాండ్ చేస్తాం.